నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురుగారు, మరి ఈ గ్రహాల మార్పు ప్రభావం వల్ల సింహరాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
మనకి ఈ శుక్ర, రవి, బుధ గ్రహాలు ఈ సింహరాశి వాళ్ళకి ఈ నెలలో మారుతున్నాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇవ్వదన్నమాట. ఇప్పుడు సప్తమ స్థానములో ఉన్నటువంటి ఈ రవి, బుధ, శనుల ప్రభావం వలన భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే తీవ్ర వాదోపవాదాలు చేసుకొని అన్నెసరీ మ్యాటర్స్లో డిస్కషన్స్ పెట్టుకొని మరి ఇలా తొ బాలకృష్ణలాగా తొడలు కొట్టుకోవడం విత్ ఫర్ నో రీజన్ ఇలా చేయడం దండగనమాట. కాబట్టి వెరీ ప్రాక్టికల్గా ఉండాలి, వెరీ మెచ్యూర్డ్గా ఉండాలి వీళ్ళు. అలాగే ఈ యొక్క అష్టమ స్థితిగతుడైనటువంటి రాహు వల్ల వీళ్ళకి కాస్త మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అండ్ షష్ఠ స్థితిగతుడైనటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన స్త్రీలతో విరోధాలు, ముఖ్యంగా అత్తగారులతో వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఎంత బాగా చూసుకుంటున్నప్పటికీ కూడా అత్తగారుల్ని మీకు వాళ్ళు మిమ్మల్ని అంతగా కన్సిడర్ చేయలేదు అనేటటువంటి అసంతృప్తి వీళ్ళల్లో ఉంటుందన్నమాట. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ సింహ రాశి వారికి భాగ్యస్థితిగతుడైనటువంటి గురు ప్రభావం వలన వీళ్ళు అద్భుతమైనటువంటి సంపాదన, ఇన్కమ్స్, ఇన్సెంటివ్స్, శాలరీస్ ఇవన్నీ కూడా పెరగడానికే అవకాశాలు ఉంటాయి. అండ్ ప్రభుత్వ ఉద్యోగస్తులు స్టేట్ అండ్ సెంట్రల్ లెవెల్లో చేస్తున్నటువంటి వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్లు ఇవన్నీ వచ్చేస్తే ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా వీళ్ళ పెన్షన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అండ్ ధనస్థానంలో కేతు ఉండడం వలన సడన్ చేంజ్ అనేటటువంటిది, సడన్ మార్పు అనేటటువంటిది వస్తుంది. అంటే శాలరీస్ హైక్లో అనమాట. అలాగే ఈ యొక్క ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్పెక్ట్ చేసేటటువంటి వాళ్ళకి వీళ్ళకి కూడా ఈ గ్రహ మార్పుల వలన మనకి కొంచెం డిలే అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం వీటిని అధిగమిస్తూ వీళ్ళ ప్రయత్నాలు ఎక్కువ, హార్డ్ వర్క్ ఎక్కువ చేసినట్లయితే ఈ ఇవి ఇచ్చేటటువంటి దుష్ఫలితాలను కూడా మనం అధిగమించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వీళ్ళు చాలా పొంగిపోయేటటువంటి స్వభావం, వీళ్ళకి ఎదురు చెప్పకూడదు. కాబట్టి హార్డ్ వర్క్ చేయమని మనం ఎవరికన్నా చెప్తే వీళ్ళు గ్రహాలు ఏదో ఇలా చేంజ్ అయిపోగానే వీళ్ళకి అద్భుతాలు ఏవో జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తారు పన్నెండు రాసుల వాళ్ళు. కొన్ని రాసుల వాళ్ళు ఎక్కువ చేస్తారు, కొన్ని రాసుల వాళ్ళు తక్కువ చేస్తారు. అయితే ప్లానెట్స్ ఇలా మారిపోయిన వెంటనే వండర్స్ అనేటటువంటి జరగవు. అందుకని ప్రతి వీడియోలో నేను చెబుతూనే ఉన్నాను. కానీ హార్డ్ వర్క్ చేయడం వల్ల, మానవ కృషి చేయడం వల్ల తప్పకుండా మనకున్నటువంటి దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను మనం అధిగమించడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు మహిళలకు అప్పులు ఇచ్చినటువంటి మహిళలకి కనుక వాళ్ళు డబ్బులు ఇమ్మని అడిగితే వాళ్ళు లేనిపోని కేసులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. తిరిగిమ్మని మర్యాదగా అడగాల వీళ్ళు. అంటే స్త్రీలతో చిక్కులు అనేటటువంటివి కలగడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక లాభం ఏమిటంటే ఎంతకాలం శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులు అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయన్నమాట. ఇకపోతే ఆలోచన ప్రవృత్తిలో మార్పు అనేటటువంటిది వస్తుంది. ఎలా అంటే అన్నెసరీగా హెల్ప్ చేయడం, అన్నెసరీ విషయాలకు వెళ్ళడం, మా ఫ్రెండ్ అనుకొని చెప్పి వీళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి లవ్ మ్యారేజ్లు చేసేటటువంటి వాళ్ళకి వెళ్ళి వీళ్ళు సాక్ష్య సంతకాలు పెట్టడం, లేకపోతే ఎలూప్మెంట్ వాడు అవతల వాళ్ళ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోతుంటే వీడికి ఆనందం, వీడు నా ఫ్రెండ్ అని చెప్పేసి వాళ్ళకి సహాయం అటు వర్గానికో ఇటు వర్గానికో వీళ్ళు సహాయం చేయడం, దీనివల్ల పోలీస్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఇలాంటి విషయాల్లో కొంచెం వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పరిస్థితి బాగుండదనమాట. వ్యవసాయం అంత పెద్ద పెద్ద లాభాలు ఆర్జించలేరు వీళ్ళు. అందువలన రైతులు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులను కూడా వీళ్ళు తీర్చలేనటువంటి పరిస్థితి సింహరాశి వాళ్ళకి కనబడుతూ ఉంది. అష్టమంలో రాహు ఉండడం ఎంతకంటే ఇంకేం కాదు. అయితే ఫారిన్ సంబంధించినటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అటువంటి బిజినెస్లు అన్నీ కూడా మీకు మంచి మార్పును తీసుకొస్తాయి. ఇప్పుడు చైనా ఫార్మా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు మెడిసిన్స్ అవన్నీ కూడా, పౌడర్లు అవన్నీ, అవి అటువంటి వ్యాపారాలన్నీ కూడా చక్కటి లాభాలు మనకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఎలక్ట్రానిక్ షాపులు, ఆ తర్వాత ఈ యొక్క మా హ్యాండిక్యాప్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఇలాంటి బిజినెస్లు, ఆ తర్వాత సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యాపారాలు కొంచెం డల్గా యావరేజ్గా నడుస్తాయి. కాబట్టి ఈ యొక్క కొత్తగా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి వాళ్ళు మనం ఏం చేయలేము. ఇక ఎవరైతే కొత్తగా వీళ్ళు బిజినెస్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఈ వ్యాపారాల్లో వాళ్ళు కొంచెం స్టార్ట్ చేయకుండా కొంచెం జాప్యం చేయడం అనేటటువంటిది మంచి సమయం అన్నమాట. అలాగే ఈ పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సంతానం కోసం వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించి ఆ సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహాలు కోసం అవ్వనటువంటి వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళ వివాహాలకి ఇంకా కావన్నమాట. అన్నెసరీగా వీళ్ళు పెళ్లి చూపులు అవన్నీ కూడా నిర్వహిస్తారు. కాబట్టి ఈ పెళ్లి చూపులకు వెళ్ళడం వల్ల ఆ పెళ్లి కొడుకులు, ఆ అత్తగారులు, వాళ్ళు అడిగే ఆడపడుచులు, వాళ్ళు అడిగేటటువంటి అన్నెసరీ క్వశ్చన్స్ అవడం వల్లనే అండి, ఇన్అప్రోప్రియేట్ క్వశ్చన్స్ అవనియండి. ఆ తర్వాత మన వీళ్ళ యొక్క సింహరాశి వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం దెబ్బతినే విధంగా వీళ్ళు ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతుంది. అష్టమ రాహు ఉన్నప్పుడు కాస్త మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం మాట్లాడే వ్యక్తులను కూడా మనం చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని మాట్లాడాలి. Because డిప్రెషన్లోకి తీసుకెళ్ళేటటువంటి వాళ్ళు, ఎంతసేపు మనతో తిరుగుతూ మనతో మాట్లాడుతూ వేరే వాళ్ళని పొగిడేటటువంటి వాళ్ళు, అలాగే ప్లేట్లో మన ఇంట్లో అన్నం తింటూ ఎదురింట్లోకి వెళ్ళి ప్లేట్ నీళ్ళు చేయి కడిగేటటువంటి వాళ్ళు తారసపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే ఖచ్చితంగా మనం డిప్రెషన్లోకి మనం తోసివేయబడతామన్నమాట. ఇక మిలిటరీ రంగాలలో revenue, commercial tax, income tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వీళ్ళకి అంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఏం లేదు. కాబట్టి వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి ఇంకా కొంత సమయం పడుతుందన్నమాట. అండ్ మిలిటరీ ఈ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి లాంగ్ లీవ్స్ కోసం వాళ్ళు ప్రమోషన్స్ సంగతి దేవుడు ఎరుగురు నాయన, మేము మా భార్య పిల్లల్ని వదులుకొని మేము సంవత్సరం నుంచి ఉంటున్నాం, లీవ్ ఒక fifteen days one month two months ఇవ్వండి అంటే శాంక్షన్ అవ్వనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి లీవ్లు శాంక్షన్ అవ్వడము, ఆ తర్వాత ఎవ్రీ మనం ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి రిటైర్ అవ్వాలి అనేటటువంటి రూల్ ఉంది. దాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉంటారు మిలిటరీ వాళ్ళు. అటువంటి వాళ్ళకి మంచి లాభాలు అనేటటువంటివి కలుగుతాయి, ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. లేకపోతే వీళ్ళ పెన్షన్లు కూడా మంచిగా ఏ విధమైనటువంటి బకాయిలు అవి లేకుండా ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ సింహరాశి వాళ్ళకి బాగున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని అంశాల్లో బాగుంటుంది, కొన్ని అంశాల్లో బాగుండదు. ఇది అర్థం కాక ప్రజలు కన్ఫ్యూజ్ అవడానికి ఏమో టోటల్గా మా బాగుండలేదేమో, కేవలం పాజిటివ్గా చెప్తే బాగుంటుంది అనేటటువంటి ధోరణితో కొంతమంది ఉంటారు. మనం కూడా మనం ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పినప్పటికీ కూడా ఈ ఈ యొక్క బాగుంది అనేటటువంటి వాళ్ళకు కూడా ఏమంటే మాకు ఇంకా కలిసి రావట్లేదండి, ఈ గృహ సొంత గృహాలు సొంత స్థలాలు కొంటామని అంటున్నారు, మేము మాకు ఇంకా లేదండి అంటే హార్డ్ వర్క్ చేయాల్సిందే. కానీ చేస్తే ఖచ్చితంగా ఈ సింహరాశి వాళ్ళకి కొత్తగా ఇళ్ళు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి, కొత్తగా స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి, అన్ని విధాలుగా బాగుంది. కానీ కొన్ని ఫ్యాక్టర్స్లో వీళ్ళు కనుక జాగ్రత్తగా హార్డ్ వర్క్, ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, భాగ్యస్థితిగతుడైనటువంటి గురుడు పాస్ చేస్తాడు, మంచి మార్కులు ఇస్తాడు. కానీ ఇక్కడ సప్తమంలో ఉన్నటువంటి శని, రవి, బుధులు, బుధుడు అక్కడ ఏమయ్యాడు, నిర్వీర్యమయ్యాడు. కాబట్టి ఆ నిర్వీ ఏమంటే memory power, loss of memory power ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇటువంటి స్టూడెంట్స్ ఇంకా ఎక్కువ చదివితే కనుక ఫారెన్లో మళ్ళీ వీళ్ళకి మంచి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో. కాకపోతే కోరుకున్నటువంటి యూనివర్సిటీస్ కాకపోయినా ఇతర కంట్రీస్కి, న్యూజిలాండ్, కెనడా ఇలాంటి కంట్రీస్కి వెళ్ళైనా సరే వాళ్ళు అనుకున్నటువంటి కలలు నెరవేర్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ సింహరాశి వాళ్ళకి మొట్టమొదటిగా మనకి రాహు మెయిన్గా ఇచ్చేస్తున్నాడు కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఫోటోకి పాదపద్మాలకి అమ్మవారికి కుంకుమార్చన అది చేసుకుంటే రాహు కొంచెం శాంతిస్తాడు. అదేవిధంగా దక్షిణామూర్తిని కనుక మనం చేసుకున్నట్లయితే వీళ్ళు దక్షిణ దక్షిణామూర్తి అంటే ఏదో దక్షిణముఖంగా శివుణ్ణి పెట్టడం అనమాట. సో అప్పుడు గురుబలం పెరిగి వీళ్ళకి ఆ రాహువును కంట్రోల్ చేసి ఆ రాహు యొక్క చేసేటటువంటి మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అతను చేసేటటువంటి దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో అటువంటి దుష్ఫలితాలను కంట్రోల్ చేసి ఈ యొక్క గురుగ్రహం and he places the Rahu in order అనమాట. అది that is the speciality of the Jupiter. అంతేగాని గురుగ్రహాన్ని గురువు గారు, శనిగ్రహాన్ని శని శనిగారు అని భయపడే వాళ్ళు ఉంటారు. కేతుగ్రహం బాలేదండి కేతువు గారు అంటారు. గురువు గారన్నా కేతువు గారన్నా రాహు గారన్నా పట్టేసుకుంటారు. ఈ యొక్క కర్కాటక ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ రాహువు అత్యద్భుతంగా వేధిస్తాడు. కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే రాహు నుంచి వీళ్ళు దోషాలని గురువు సెట్ చేసేస్తాడనమాట.
అలాగే గురుగారు, సింహరాశి వారికి ఈ గ్రహాల ప్రభావం ఎంతవరకు పడే అవకాశం ఉంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.